హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో ఇంట్లో పెద్దగా కూరగాయలు లేనప్పుడు సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో అద్దరిపోయే టేస్ట్తో మీకు ఒక మంచి గ్రేవీ తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, వైట్ రైస్లో కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ గ్రేవీ కోసం నేను పెద్దగా ఏమీ యూస్ చేయలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయిపోయేటట్టు చూపించాను. చాలా బాగుంటుంది. తెలుసు కదా, మన రెగ్యులర్ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం ఈ గ్రేవీ తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. అలా సరదాగా ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేద్దాం. మిక్సీ జార్ తీసుకుని ఇందులో 2 టమాటాలండి, 4 మిర్చి, ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, వీటితో పాటు కొత్తిమీర, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక 5 నుంచి 6 కరివేపాకు, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేద్దాం. వీటితో పాటు ఒక 2 లవంగాలు వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది గ్రేవీకి. ఇదంతా కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుందాం. అయితే ఇప్పుడు మనం మసాలా పడుతున్నాం కదా జార్లో, అందులో ఇంకొక చిన్న ఐటెం వేయాలి. అది నేను మీకు చూపిస్తాను, ఇప్పుడే వేయకూడదు, తర్వాత వేయాలి. మిక్సీ పట్టిన తర్వాత మనం ఆ ఐటెం అనేది వేద్దాం. వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి, చూపిస్తాను అది కూడా. ముందైతే ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఇందులో ఒక్క స్పూన్ ఆవాలైతే వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది గ్రేవీకి. ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేస్తాం. ఇందులో ఈ మసాలాలో ఇంకొక ఇంగ్రీడియంట్ వేయాలని చెప్పా కదా, అదేంటంటే ఆనియన్స్ అండి. ఇక్కడ నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఒక ఆనియన్ మొత్తం కూడా సన్నగా చిన్నగా కట్ చేసి ఆయిల్లో వేస్తాను. ఇంకా 2 ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో మిక్సీ పట్టేస్తున్నాను. 2 ఆనియన్స్ అని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ నేను బాగా చిన్న చిన్నవి తీసుకున్నాను, అందుకని ఒక 3 అయితే వేశాను. మీరు నార్మల్ సైజు ఒక 2 వేసుకుని మిక్సీ పట్టుకోండి. స్టార్టింగ్లో మనం మిక్సీ పట్టలేము, ఎందుకంటే మొత్తం కూడా మిక్సీ అవ్వదన్నమాట, అంత బాగా మనకి గ్రైండ్ అయితే అవ్వదు. అందుకనే ఆనియన్ అనేది ఆ మసాలాలో తర్వాత వేసి మనం మిక్సీ పట్టుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసాం కదా, ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపాలన్నమాట. అంటే ఆనియన్స్ అనేవి బంగారపు రంగు రావాలి, అప్పుడే మనకి రుచి. ఇలా పచ్చి పచ్చిగా ఉంచితే కనుక మనకి గ్రేవీ టేస్ట్ రాదు. నేను చెప్పిన టేస్ట్ రావాలంటే ఇక్కడ నేను మీకు స్టెప్స్ అన్నీ చెప్తాను, క్లియర్గా చెప్తాను. సేమ్ అలాగే చేయండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఎలా తిన్నా సరే అద్దరిపోతుంది. సేమ్ రెస్టారెంట్లో ఎలాగైతే ఉంటుందో ఆ టేస్ట్ తెప్పించే బాధ్యత నాది. ఇప్పుడు ఇందులో ఒకే ఒక టమాటో కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి, గ్రేవీకి చాలా బాగుంటుంది. 2 టమాటోలు అనేవి మనం మసాలాలో వేసాం. ఇప్పుడు ఇక్కడ ఒక్క టమాటో సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. గ్రేవీకి మొత్తం కూడా మనం అంటే జ్యూస్లా చేస్తాం కదా జార్లో, మొత్తం కూడా అలా వేసినా సరే బాగోదు. అందుకే ఒకటి ఒకటి ఒక ఆనియన్, ఒక టొమాటో సన్న సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకుంటే దాని రుచి వేరు. ఇప్పుడు ఇందులో సగం స్పూన్ అండి పసుపు, సగం స్పూన్ ఉప్పు, ఈ రెండు వేసి గనక మీరు వేపారంటే గ్రేవీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ రెండు వేయటం వల్ల ఏంటి యూజ్ అంటే, మీరు రెండు వేయకుండా వేపారంటే సప్పగా ఉంటుందన్నమాట. ఆనియన్స్ కానీ టొమాటో కానీ ఫ్రై అవుతాయి, బట్ సప్పగా ఉంటాయి. అదే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి వేపుకుంటే చాలా బాగుంటుంది రుచి అనేది. ఇందులోనే ఒకే ఒక మిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. కొంచెం లావుగానే కట్ చేశాను నేను, బట్ మీరు మట్టికి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. మిర్చి కూడా నాకు టైం లేక కొంచెం లావుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేసిన ఆనియన్ కానీ మిర్చి కానీ టొమాటో కానీ ఈ మూడు కూడా బాగా వేగాలి. వేగకుండా మిగతావి వేయకూడదు, వేస్తే రుచి రాదనమాట. ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించండి. ఉడికించిన తర్వాత బీన్స్ అండి, ఇది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోండి లేకపోతే వద్దు. నేను సింపుల్గా చూపిస్తానని చెప్పాను, బట్ బీన్స్ ఎందుకు వేస్తున్నానంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ గ్రేవీకి. బట్ ఇది ఆప్షనల్, ఇది లేకపోయినా సరే మీకు మంచి టేస్టే ఉంటుంది. బట్ బీన్స్ ఉంటే కనుక వేసుకోండి, మీకు అక్కడక్కడ క్రంచీ క్రంచీగా అలా పంట కింద పడి చాలా టేస్ట్ అనేది అద్దరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ బీన్స్ కూడా బాగా ఉడకాలన్నమాట, బాగా వేగాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఒక్క 5 నిమిషాలు అలా వదిలేయండి. అన్నీ కూడా బాగా వేగుతాయి, బాగా మగ్గుతాయి, మంచి రుచి అయితే వస్తుంది. ఒక్క 5 నిమిషాలు అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ అయితే వేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు చాలు. అలా అలా ఈ అల్లం పేస్ట్ అనేది మొత్తం ప్రతి ముక్కకి పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే నాకు కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఏ రెసిపీ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆ రెసిపీనే తీసుకొస్తాకైతే ట్రై చేస్తాను. మీ ఒక్క లైక్ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా బూస్ట్ ఇస్తుంది, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్లో మసాలా చేసుకున్నాం కదా, ఆ మసాలా మొత్తం కూడా వేసేసి కలపొద్దు. ఒక్క స్పూన్ కారం, ఆ మసాలా మీదే కారం వేసి ఈ గ్రేవీలో కారం బాగా కలిసేటట్టు బాగా కలిపేసి ఇప్పుడు ప్రతి ముక్కకి కూడా ఈ గ్రేవీ మొత్తం పట్టే విధంగా బాగా కలపండి. ఇప్పుడు ఒక 8 నుంచి 9 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ గ్రేవీ మొత్తం వేగాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం వేసిన మసాలా ఏదైతే ఉందో ఇందులో పచ్చిదనం ఉంది, పచ్చి టమాటా ఉంది, పచ్చి ఉల్లిపాయ ఉంది, ఇవన్నీ కూడా వేగాలి. వేగాలంటే లో ఫ్లేమ్లో ఒక 7 నుంచి 9 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా ఉడికించండి. నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 7 నుంచి 9 నిమిషాలు ఉడికిస్తాను. అయితే 9 నిమిషాలు ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇందులోనే కరివేపాకు కూడా వేస్తాను. ఒక్క 9 నుంచి 10 ఆకులు, మీ ఇష్టం, కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు. అలా అని ఒక 30, 40 ఇట్ట వేసేయొద్దు. ఒక్క 10, 11, 12 ఇలా వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఒక్క 9 నిమిషాలు అలా ఉడికించిన తర్వాత చూసారా, నాకు లైట్గా కలర్ అనేది చేంజ్ అయింది. ఇంకా చేంజ్ అవ్వాలి, మనకి రెడ్ కలర్లోకి వచ్చేయాలన్నమాట. కొంచెం టైం పడుతుంది, అంటే ఇంకా కొంచెం వేగాలన్నమాట. ఒక్కసారి మొత్తం కూడా తిప్పేసుకుందాం. ఈ గ్రేవీకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఇస్తాకి ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది, అది నేను మీకు చూపిస్తాను. ముందైతే స్టార్టింగ్లో ఉప్పు కారం వేసుకున్నాం కదా, సరిపోకపోతే ఇంకొంచెం ఇప్పుడు వేసుకోవచ్చు, దీని తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొంచెం అయితే వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలిపేసుకుని ఒక్కసారి టేస్ట్ చూస్తాను. దీని తర్వాత కూడా మీరు వేసుకోవచ్చు, చూపిస్తాను అది కూడా ఎప్పుడు అనేది. ముందైతే బాగా కలిపేసుకుందాం. మొత్తం కూడా ఇప్పుడు మనం చేసిన గ్రేవీ ఏదైతే ఉందో ఒక సైడ్కి పెట్టేసి ఒకే ఒక ఎగ్, మీరు కనుక వెజ్ అయితే ఈ ఎగ్ అక్కర్లేదు, తీసేయండి, ఎగ్ వేయొద్దు. నాన్ వెజ్ కనుక మీరు తింటే, ఎగ్ ఇష్టపడి తినేవారైతే ఎగ్ అనేది వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎగ్ వేయకపోయినా వెజ్ వాళ్ళకి సరిపోతుంది టేస్ట్ అనేది. బట్ ఆ స్పైసీనెస్ రావాలంటే మీరు ఈ ఎగ్ కూడా వేయాలి. ఇంకొక విషయం, ఇక్కడ నేను ఎగ్ అనేది ముక్కలు చెయ్యను, పెద్ద పెద్ద ముక్కలు చెయ్యను. ఎందుకంటే ఈ ఎగ్ కూడా ఇక్కడ మనం ఒక మసాలా లాగా వాడుతున్నాము. గ్రేవీ మొత్తంలో ఈ ఎగ్ అనేది కలిసిపోవాలి, కలిసిపోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఎగ్ ఏదైతే ఉందో మనం ముక్కలు చేయలేదు, గ్రేవీ మొత్తంలో కూడా నేనైతే కలిపేస్తున్నాను. కలిపేసి ఇందులో మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఈ నీళ్లు ఏవైతే ఉన్నాయో ఒక్క గ్లాస్ పోసుకోండి, సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఓకే, ఎక్కువ కూడా పోయొద్దు, ఒక గ్లాస్ సరిపోతుంది. ఆ గ్లాస్తో పోసిన నీళ్లు ఏవైతే ఉన్నాయో బాగా ఈ నీళ్ళకి ఈ మసాలా మొత్తం కూడా పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి గ్రేవీ మొత్తం కూడా చిక్కపడాలి, కొంచెం లూజ్గా ఉంటుంది. ఈ టైంలో కూడా మీరు మసాలాస్ అనేవి చూసి వేసుకోవచ్చు, ఇందాడ వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు సరిపోకపోతే. ఇంకా నాకైతే టేస్ట్ కూడా చూశాను, ఇక్కడికి సరిపోయింది, ఇంక నేను ఏమీ వేయక్కర్లేదు. ఒక్కసారి ఈ ఉప్పు కారం కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసుకుని, అంటే ఒక గ్లాస్ వాటర్ పోసాం కదా, మొత్తం కూడా ఈ మసాలా మొత్తం కూడా వాటర్లో కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ ఇంకొక చిన్న ఇంగ్రీడియంట్ ఉంది, ఇది కూడా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆమ్చూర్ పౌడర్ ఫ్రెండ్స్, ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే గనక ఆమ్చూర్ పౌడర్ అంటే ఏం లేదు, పుల్లదనం ఇస్తుందన్నమాట. ఇది లేకపోతే చింతపండు పులుసు, ఒక్క నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని దాన్ని పులుసు పిండుకుని ఆ పులుసు అయితే పోసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా గ్రేవీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నా దగ్గర చింతపండు లేదు కాబట్టి ఆమ్చూర్ పౌడర్ వేసుకున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే అదే వాడచ్చు, లేకపోతే కనుక చింతపండు పులుసు అయితే పోసుకోండి, ఏదైనా సరిపోతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది.
ఒక్క 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే నేనైతే ఉడికిచ్చాను. మొత్తం అయిపోయిన తర్వాత లైట్గా కొత్తిమీర వేసుకుని ఇంకా ఇంతే మన గ్రేవీ అనేది. లాస్ట్లో చెప్పాను కదా, లో ఫ్లేమ్లోనే 15 నిమిషాలు ఉడికించండి. అది ఉడికిస్తేనే మీకు ఈ గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీ వస్తుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఏంటి నచ్చిందా? చేస్తారా? చేసి మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. చెప్తున్నా కదా, అద్దరిపోతుంది, చెయ్యండి. ఎలా వచ్చింది అనేది చెప్పడం మర్చిపోవద్దు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.